Different కథలు సెలెక్ట్ చేసుకుంటూ యూత్లో తనకంటూ స్పెషల్ ఇమేజ్ తెచ్చుకున్నాడు vijay devarakonda. ప్రస్తుతం పరశురాం దర్శకత్వంలో ఫ్యామిలీ స్టార్ చిత్రంలో నటిస్తున్నాడు. సమ్మర్ స్పెషల్గా ఏప్రిల్ ఐదున ఈ మూవీ విడుదలవుతోంది. ఇందులో విజయ్ కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్లా కనిపించనున్నాడు. మరోవైపు తన నెక్స్ట్ మూవీ కోసం గ్యాంగ్స్టార్లా రెడీ అవుతున్నాడు. గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో విజయ్ తర్వాతి సినిమా ఆల్రెడీ మొదలైన సంగతి తెలిసిందే. ఫ్యామిలీ స్టార్ చిత్రంతో బిజీగా ఉన్న విజయ్ మార్చి నుంచి గౌతమ్ మూవీ కోసం డేట్స్ కేటాయించాడట. మార్చి సెకండ్ వీక్ నుంచి ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలుపెట్టేలా ప్లాన్ చేస్తున్నారట. శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని సితారా Entertainment బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ నిర్మిస్తున్నారు. ఇదొక గ్యాంగ్స్టర్ డ్రామాగా తెరకెక్కుతోందని, ఇందులో విజయ్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తున్నట్లు తెలుస్తోందని, ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తున్నారని వెల్లడించారు.